ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో పిల్లల చదువు నిమిత్తాన, పిల్లల యొక్క భవిష్యత్తు నిమిత్తాన తల్లుల ఖాతాల్లో డబ్బులు వేశారు. నీతి నిజాయితీగా తల్లిదండ్రులు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, డబ్బులు రాగానే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక పుస్తకము, ఒక పెన్ను, మన బిడ్డలకి సంబంధించి ఒక డ్రెస్ కానీ కొని దేవుడి పటాల దగ్గర పెట్టుకొని గౌరవంగా మా ముఖ్యమంత్రి గారు మా బిడ్డల కోసం వేశారు, మేము వాటిని మా బిడ్డల కోసమే వాడతాం ఆ డబ్బుల్ని అని ప్రమాణపూర్తిగా ఉన్న వాళ్ళు ఎంతమంది? అవి వేసింది దేనికో తెలుసా? మీరు ముందు క్వార్టర్ బాటిల్ కొనుక్కొచ్చుకోవటానికో, ఈ డ్వాక్రా గ్రూపులు కట్టుకోవటానికో, ఈఎంఐలు కట్టుకోవటానికో కాదు. బిడ్డకి, మన బిడ్డలకి చదువు నిమిత్తాన మంచి ఆహారం అందించడం కోసం, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మంచి బలమైన ఆహారం అందించడం కోసం, ఎప్పుడన్నా ఈ సంవత్సర కాలంలో ఆరోగ్యం దెబ్బతింటే ఆ డబ్బుల్లో నుంచి హాస్పిటల్కి వాడుకోవటం కోసం, బిడ్డల చదువు సంబంధించి మంచి బట్టల కోసము, మంచి పుస్తకాల కోసం. సెన్స్ ఉండాలి కదా. మీరు సక్రంగా లేకపోతే పిల్లలకి చదువు ఎక్కడి నుంచి వస్తుంది? కనీసం స్కూల్లో పాఠం చెప్పేటువంటి పంతులు కూడా ఈ డబ్బుల్ని ఎలా వాడాలో కూడా చెప్పలేకపోతే మీ దగ్గర చదువు ఎలా వస్తుంది? మీ మీ మైండే చెత్త చెదారంతో ఉంటే పిల్లల కోసం వేసిన డబ్బుల్ని మీ షికారులకి, మీ యొక్క విలాసాలకి, సెల్ ఫోన్లు కొనుక్కోవడానికి, సైకిళ్ళు కొనుక్కోవడానికి, బళ్ళు కొనుక్కోవడానికి, పైటేసిగాలిలాగా ఇదే ఆలోచించండి. నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడే నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అమ్మ ఒడి పథకం. కావాలంటే నా వా వాలంటీర్ నెంబర్ ఇస్తాను, కనుక్కోండి కావాలంటే. గుర్తుపెట్టుకోండి, మనం సక్రంగా ఉంటే, మన ఆలోచన సక్రమంగా ఉంటే మన బిడ్డలకి చదువు ఆటోమేటిక్గా వస్తుంది. గుర్తుపెట్టుకోండి. మనమే చెత్త చెదారంగా బతికితే అలానే ఉంటుంది.